కాబట్టి తెలుగు కుటుంబానికి పోయి మన కుటుంబాలు కూడా జీవించాలి ఈ రోజు మన కుటుంబాలు ఫలించాలి మన కుటుంబాలు జీవించబడాలి మన కుటుంబాలు ఆస్వాదించబడాలి అంటే మనము కూడా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి యేసు మరియు యోసేపు వారు నిరంతరం దేవునికి ప్రార్థన చేశారు దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించారు అందుకే దేవుని చిత్తానుసారంగా జీవించినటువంటి కుటుంబం

మను జీస్తాడమని పరితి దొబ్లం దేవుని మనిషి అయిన గోర్గుడు అందరూ కూడా భూమిలో வாழ்తున్నారు

Om Namah Shivaya Om Namah

E

Domino sum, jubilamus tibi super pauctum magnum, mi cumare Iesus Christus in magnificentum मतलब नहीं समझी सीधा i yeah. हल्लेलुया नीतिमहत्तुलो మొదలున ఆటో చెస్ Thank you. 8 uh -huh.

ఆ దగ్గర ఒక భాగం తెలుగుదాం ఆయన ఆయన వర్తికలు ఆయన మాల ఉన్నవారు కైపు డ్రైవింగ్లో పడుతుంది ఆయన ఏసు భాగింగ్తో దేవుడు జీవిస్తు తయారు దగ్గర విజయంగా ఉంటారు కానీ వైపు ఆ విషయంలో విషయం మీరు మనసులో బద్దలు ఉంటాయి ఏసీ ప్రయాణాలను ప్రయాణంగా వర్తించవచ్చు ఏదైనా ప్రజల ఆరోగ్యమాలను బ్రతిపించండి विभिन्न क्रिस्टोसे जैसे मन विभिन्न अस्थलों से अस्थलों तक यह तो बहुत आराम बहुत आराम देता है सब लोगों ने भी इसको भी रोज भी राम सिंधुए करने राम रूस कालीश्वर ప్రభువే యేసుక్రీస్తు గడలల సువార్త గడలల సవార్త మన ఎల్లారు పార్టీ మన శత్రువులన్నియు ఓ మనుషులం జీవి నిశ్చలంతో ఇందా కొంతమంది ఆలోచారు ఆలించి క్రిస్మస్ పొలల చాలా కనేది కునాము 990 రూపాయై పైగా నేను ఇచ్చిపెట్టం పొశుల పక్క 900 రూపాయలు తిరిగి వచ్చేది మార్చేది

తీసుకొని ప్రతి సంవత్సరం ఈ విధంగా మేము అని చెప్పడానికి చాలా ఆశ్చర్యమైన నిజంగా చాలా గొప్ప విషయం ఆ రోజు మేము పశువుల పాత చూడాలన్నప్పుడు ఫాదర్ మమ్మల్ని సిస్టర్లను పిలిచారు మీరు రావాలి చూడాలన్నప్పుడు ఈరోజు అనుకున్న కుదరదు చాలా ఆలస్యం అయిపోతుంది మరి ఇప్పటికే మధ్యాహ్నం అవుతుంది ఎలా అంటే పర్వాలేదు ఎంత సమయమైనా పర్వాలేదు తగ్గేది లేదు ఎంత సమైన రావాలి కానీ రోజు నేను సిస్టర్ అందరం కలిసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఈ యొక్క అవకాశం మన గురువులు మన కొంతమంది యువకులు రావడం ద్వారా ఈరోజు మీ మధ్యకు మేము రాగలిగా ఇప్పటికే సమయం చాలా అతీతమైంది చాలా మందికి ఆకలిస్తుంటుంది ఎంతమంది ఆకలిస్తుంది కదా కాబట్టి ఎక్కువ సమయం ఎక్కువ సమయాన్ని తీసుకొని కరెక్ట్ ఒక ఐదు నిమిషాలు మీరు టైం తీసుకోవచ్చు ఐదు నిమిషాలు మరి దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను ఎందుకంటే అలా వచ్చాను కాబట్టి దేవుని వాక్యాన్ని ఒక ఐదు నిమిషాలు మీరు పంచుకోవాలని ఆశపడుతున్నాను ఈ రోజు మనం జరుపుకునే పండుగ చాలా గొప్ప పండుగ ఏం పండుదా

వారు ముగ్గురు కూడా దేవునికి లేదు చూపినటువంటి వారి దేవుని పట్ల